హాయ్ అండి, నమస్తే. Welcome back to Aaruha recipes. ఈరోజు నేను చేయబోయే రెసిపీ మన శరీరంలో జుట్టు మొదలుకొని కాళ్ళు వేళ్ల వరకు కూడా అన్ని అవయవాలకి మేలు చేసే సి విటమిన్ అధికంగా ఉండే rich source of antioxidant. చర్మానికి, జుట్టుకి, కంటికి మొత్తం అవయవాలన్నిటినీ ఉక్కులా తయారు చేసి ఈ రెసిపీ ఇమ్యూనిటీని పెంచడంతో పాటు షుగర్ వాళ్ళకి ఇన్ఫెక్షన్ తగ్గించి కొలెస్ట్రాల్ని, మలబద్ధకాన్ని పోగొడుతుందండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రెసిపీలో ఉండే ఉపయోగం అనేది చాలా ఎక్కువ అండి. ఇంకా ఈ రెసిపీ వల్ల మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి కూడా ఈ రెసిపీ అనేది చాలా ఉపయోగపడుతుంది. పిల్లలకైతే మేధాశక్తిని పెంచుతుంది, పిల్లలను బాగా ఎనర్జీగా ఉంచేలాగా తయారు చేస్తుందండి. ఈ రెసిపీ అనేది మన బాడీకి ఒక బూస్టర్ ఎనర్జీని ఇచ్చే ఒక దివ్య ఔషధం అండి ఇది. దీని గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. దీన్ని తప్పకుండా పిల్లలు, పెద్దలు ఇలా రోజుకి ఒక స్పూన్ నుంచి అర స్పూన్ తీసుకొని దీని నుంచి వచ్చే ఫలితాన్ని కూడా మీరు చూడొచ్చండి. అంత మంచి ఔషధం అండి ఇది. ఈ ఉసిరికాయలతో ఈ రెసిపీని మాత్రం మీరు మిస్ కాకండి, ఎందుకంటే చాలా మంచి ఔషధం అండి ఇది. తప్పకుండా ఇది మీ ఇంట్లో చేసి పిల్లలకి, పెద్దలకి పెట్టండి. ముందుగా దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక స్టీల్ గిన్నె అనేది తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు నాటు ఉసిరికాయలు అనేది తీసుకుంటున్నానండి. దీనికి నాలుగు వైపులా ఘాట్లు అనేది పెట్టాను. ఇప్పుడు మనం దీన్ని ఉడకబెట్టుకోవాలండి, స్టీమ్ చేసుకోవాలి. నేను ఒక స్టీమర్ అనేది ఆ గిన్నెలో సెట్ చేస్తున్నాను. ఇలా సెట్ చేసిన తర్వాత ఈ ఉసిరికాయలను దీంట్లో వేసి ఒక 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇవి 15 నిమిషాల్లో బాగానే ఉడికిపోతాయండి. కుక్కర్లో మాత్రం వేయద్దు, ఇలాగ స్టీమర్ మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇలా 15 నిమిషాల తర్వాత ఉసిరికాయలు అనేది ఇలా ఉడికిపోతాయి. చూడండి, నేను ఇలా ఫోర్క్ తోటి ఒకసారి ఇలా టచ్ చేయగానే ముక్క అనేది ఎలా విడిపోయిందో. దీన్ని మనం ఇలా ఫింగర్స్తో నొక్కిన వేడిగా ఉంది కాబట్టి నేను అలా మీకు చూపిస్తున్నానండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా అన్నీ ఓల్చి మ్యాష్ చేసేసుకోవాలండి వీటిని. ఇలా మ్యాష్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పొడిని అనేది సిద్ధం చేసుకుందాం. ఒక కడాయిలో 4 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, చిన్న జాపత్రి పువ్వు, 4 యాలకులు, చిన్న జాజికాయ ముక్క, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సోంపు వేసి ఒకసారి వేయించుకోవాలి. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులోనే 1 స్పూను మిరియాల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. నేను అర స్పూన్ అనేది యాడ్ చేశానండి. 2 స్పూన్ల సొంటి పొడి అనేది యాడ్ చేసుకొని ఒకసారి ఇలా వేయించుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని దాన్ని మెత్తని పొడిలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఒక అరకప్పు పుచ్చపప్పు అనేది తీసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. దీన్ని కూడా ఒక చిన్న బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 50 గ్రాముల ఆవు నెయ్యి అనేది యాడ్ చేయండి. ఇది కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా చేసుకున్న ఈ ఉసిరి మిశ్రమాన్ని వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా చూస్తుండగా చూడండి, కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. రంగు అనేది మారిన తర్వాత కొంచెం ఇప్పుడు ఇందులో మనం తాటి బెల్లం కానీ పాత బెల్లం కానీ ఏదైనా మనం యూస్ చేసుకోవచ్చండి. నేను తాటి బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ తాటి బెల్లం ఎలా తీసుకోవాలంటే, ఒక కప్పు ఈ మిశ్రమం అనేది వచ్చింది కదా, దానికి కొంచెం ఎలుతుగా బెల్లం అనేది కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం తీగ పాకం వచ్చే వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. నాకు ఒక 10 నిమిషాలు టైం అనేది పట్టింది. 10 నిమిషాల పాటు కలుపుతూనే ఉన్నానండి. ఇలా 10 నిమిషాల తర్వాత ఇలా వచ్చిందండి. ఇప్పుడు దీని మీద మూత అనేది పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టిన తర్వాత మరొక 3 నిమిషాల పాటు ఇలా ఉడకనివ్వాలి. 3 నిమిషాల తర్వాత మూత అనేది ఒకసారి తీసి ఇందులో మనం ముందుగా చేసుకున్న పొడి ఉంది కదండి, ఆ పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి దీన్ని. 2 నిమిషాలు కలిపిన తర్వాత ఇందులో ఒక స్పూను
బ్లాక్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ నార్మల్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మీకు కావాలంటే దీంట్లో హనీ అనేది కూడా యాడ్ చేసుకోవాలండి. తేనె యాడ్ చేసుకుంటే చాలా మంచి రుచి వస్తుందండి దీనికి. నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదండి.
ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించుకున్న ఈ పచ్చిపప్పును కూడా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి.
అంతేనండి. ఇలా తయారైన తర్వాత మనం దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని దీన్ని మనం క్యాండీస్ రూపంలో కూడా తయారు చేసి పిల్లలకైతే పెట్టచ్చండి. మామూలుగా అయితే తినమంటే వాళ్ళు తినరు కాబట్టి ఇలా క్యాండీస్ రూపంలో కూడా మనం తయారు చేసి ఇస్తే వాళ్ళు ఈజీగా తింటారండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం ఒక చాక్లెట్ ర్యాపర్ అనేది తీసుకొని అందులో ఇలా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని ఇలా చాక్లెట్స్ మాదిరిగా కూడా తయారు చేసి పిల్లలకి ఇస్తే వాళ్ళు ఇష్టంగా తింటారండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you.